నమస్తే, welcome to S8 news. Chirala YSR Congress party ఆధ్వర్యంలో రోజు ఉదయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎరువుల బ్లాక్ మార్కెట్ అమ్మకాలపై మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు రైతన్నకు అండగా అన్నదాత పోరు కార్యక్రమం జరిగింది. కార్యక్రమంలో చీరాల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ కరణం వెంకటేష్ బాబు, బాపట్ల జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు మేరుగా నాగార్జున పాల్గొన్నారు. కార్యక్రమం ముందుగా చీరాల పట్టణ పరిధిలోని ముక్కోణం పార్క్ సెంటర్ నందుగల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి, బాబు జగజీవన్ రామ్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించి అనంతరం ర్యాలీగా చీరాల ఆర్డీఓ కార్యాలయం నందు ఆర్డీఓకి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో చీరాల నియోజకవర్గం పరిధిలో ఉన్న వివిధ అనుబంధ విభాగాల అధ్యక్షులు, కౌన్సిలర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రైతు సోదరులు మరియు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం స్పీడ్, తక్కువ మంది, కొంచెం వైడ్ కూడా.
కొంచెం వైడ్.
అన్నా, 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 కొంచెం.
అదే అర్థమైంది సార్, అందుకే ఎప్పుడైనా జనం లేరు కాబట్టి.
అందరు రాని.
అన్నా, నుంచో నువ్వు.
అదేవిధంగా నాగార్జున గారు వచ్చినారు. వారి సారథ్యంలో జిల్లా ప్రెసిడెంట్గా అందరం కూడా రావడం జరిగింది.
చీరాల, అద్దంకి, పర్చూరు కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా రైతులందరూ కూడా రావడం జరిగింది. మనకి రైతుల పట్ల వాళ్ళందరికీ కూడా ఎవరికి ఇబ్బంది లేకుండా ఎరువులన్నీ కూడా సరఫరా చేయాలని, ఎందుకంటే కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేసుకొని రైతులకు అండగా నిలవాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని ఉంది కాబట్టి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. మేము కూడా ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చున్నాం. అదే విధంగా పోలీసు వారు అందరూ కూడా సహకరిస్తున్నారు. ఎందుకంటే కేవలం ఒక పార్టీ తరపునే కాదు, ప్రజల తరపున మేము పోరాడుతున్నాం. అన్నీ కూడా మీరు గమనించుకోవాలా. ప్రజల తరపున, రైతుల తరపున మీ అందరం కూడా ఇక్కడ వచ్చున్నాం కాబట్టి దయచేసి ఒక మంచి ఆలోచన చేసి మన బాపట్ల జిల్లాలో కొరత లేకుండా చూడాలని చెప్పి మేము అందరం కూడా కోరుతా ఉన్నాం. తప్పకుండా వారందరూ కూడా సహకరిస్తారని చెప్పి ఆశిస్తూ ఉన్నాం. ఇది వాళ్ళు స్పందించని ఎడల మళ్ళీ తీవ్రంగా మేమందరం కూడా మళ్ళీ ఒకసారి ఆర్డీఓ ఆఫీస్కి మళ్ళీ వచ్చి లేదా కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళో అందరం కూడా కలిసి మళ్ళీ డిమాండ్ చేయడం జరిగిందని మరోసారి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ, పాత్రికేయ మిత్రులందరూ కూడా మీ అందరూ సహకరించినందుకు పేరు పేరున అందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఇది కొన్ని ఆంక్షలు ఉన్నప్పటికీ మాకు కూడా పోలీసు వారు అందరూ కూడా సహకరించున్నారు. అదేవిధంగా రెవెన్యూ వారు సహకరించున్నారు. అదేవిధంగా మొన్న వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కూడా మా అందరూ కూడా సహకరించినందుకు చీరాల, అద్దంకి, పర్చూరు కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించిన నాయకులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ మా గాదే మధుసూదన్.